పూజ్య గురువులు రెవరెండ్ ఫాదర్ మరియదాస్ గారు, విచారణ గురువులు, సంఘ పెద్దలు, ఉపదేశులు, ప్రతి ఒక్కరికి ఏం మాట్లాడాలో కూడా నాకు మాటలు రావటం లేదు. ఎందుకంటే నా హృదయం అంతా మీ యొక్క ప్రేమ అనురాగాలతో నిండిపోయింది. ఇది జన్మ జన్మల ఎవరో చేసిన పుణ్యం. గొల్లప్రోలు విచారణకర్తలుగా మీతో ఒక సంవత్సరం బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నానంటే అది నేను చేసినటువంటి పుణ్యకార్యాలు కాదు, అది దేవాది దేవుని యొక్క ప్రణాళిక. మరి ఇంత ప్రేమానురాగాలకు నాకు సంవత్సరంలోనే నేను ఎంతో మీ నుండి స్వీకరించాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ పాదాభివందనం తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నా జీవితంలో ఒక చెరగని ఒక చరిత్ర. జీవితంలో ఎప్పుడు గొల్లప్రోలు అనేటువంటిది ఏ గురువు వచ్చినా అంత ఆప్యాయత, ప్రేమలో తగ్గరు, అనురాగంలో తగ్గేదే లేదు. మీరు చూపించే ప్రేమలో ఏ విధమైనటువంటి ఈ కుళ్ళు కుట్ర అనేటువంటి ఏ విధంగా ఉండదు. అందరూ ప్రేమిస్తారు. మరి ఇటువంటి ప్రేమను నేను పొందానంటే దేవుడు చేసినటువంటి గొప్ప మేలని నేను ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ముఖ్యంగా మీ విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ మరియదాస్ గారు ఎంత ప్రేమతో ఆహ్వానించి ఇంతటి మంచి వీడ్కోలును నాకు ఇచ్చినందుకు ఆయనకు ముందుగా మీ తరపున కృతజ్ఞత తెలుపుతున్నాను. నా ఒక్క సంవత్సర ఈ ప్రయాణంలో నేను ఎన్నెన్నో మరువలేనటువంటి, మరువరానటువంటి విషయాలు మన గ్రామంలో జరిగాయి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు, మహిళలు, యూత్ వాళ్ళు ప్రతి ఒక్కరూ నాతో ఉండి ఏ కార్యక్రమంలో అయినా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో ముందుండి నడిపించినందుకు ప్రతి ఒక్కరికి, క్యాటకిజం, ఆల్టర్ బాయ్స్ కాడ నుండి కోయర్ మెంబర్స్, చిల్డ్రన్ కోయర్, పెద్దవాళ్ళు కోయర్, మెయిన్ కోయర్, సాక్రిస్టియన్ లీలమ్మ గారు, క్యాటకిస్టులు డేవిడ్ మాస్టరు, ప్రకాష్ మాస్టర్ గారు, నాలుగు వీధుల పెద్దలందరూ, మరి ముఖ్యంగా మైటీ మూవర్స్ ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కృతజ్ఞత తెలుపుతూ, నాకే విధమైనటువంటి ఆప్యాయత అనురాగం మీరు చూపించారో, పోయినటువంటి బర్తలో ఫాదర్ గారికి అటువంటి అనురాగం చూపించారో, మన ఇప్పుడున్నటువంటి మీ గురువులు మరియదాస్ ఫాదర్ గారికి కూడా మీరు చూపిస్తారనేటువంటి ధైర్యం నాకుంది. ఎందుకంటే నేను అది చవి చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఉద్దేశపూర్వకంగా కానీ ఏ విధమైనటువంటి పూర్వకంగా నా మాటల ద్వారా, నా యొక్క జీవిత అడుగుల ద్వారా నేను ఎవరినైనా బాధ పెట్టినట్లయితే, ఎవరినైనా నేను ఏ విధమైనటువంటి విధంగా నేను మిమ్మల్ని ఏ విధంగా నేనైనా నా ద్వారా మీ విశ్వాసం కానీ సల్లగిన్నట్లయితే, మీరు మీ విశ్వాసంలో కొంచెం వెనకబడినట్లయితే, ఎవరైనా సరే నన్ను హృదయపూర్వకంగా క్షమించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధ పెట్టలేదు, బాధ పెట్టను కూడా. కానీ కొన్ని ఖచ్చితంగా చేయాలంటే చేస్తాను. నేను ముందర ఒక మాట వెనక ఒక మాట మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు. నేను మాట్లాడేటువంటి మాటలు కొంతమందికి నచ్చి ఉండవచ్చు, నచ్చకపోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మన కుటుంబంగా అందరికీ మనస్పర్ధలు ఉంటాయి. కానీ మంచి మనసుతో దాన్ని అన్నిటినీ మర్చిపోయి ఒక మంచి కుటుంబంగా మీరు ఎదగాలని నా యొక్క ఆశ, నా యొక్క కోరిక. సో ప్రతి ఒక్కరికి నా మరువలేనటువంటిది నా జీవితంలో దేవుడు చేసినటువంటిది గొల్లప్రోలు విచారణ గురువులుగా ఉండటం ద్వారా మీ అందరికీ మరొకసారి నా శిరస్సు వంచి మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you, thank you. చివరిగా మా అన్నయ్య రెవరెండ్ ఫాదర్ బాలాజీ గారు, ఆయన పెద్ద గురువుగా, నేను గురువుగా ఉన్నప్పటి నుండి, బ్రదర్గా ఉన్నప్పటి నుండి ఎంతో ప్రోత్సహించారు. ఆయన నన్ను, అవకాశాలు వచ్చాయి ఇంకా అందరికీ రావు, నీకు వయసు ఉంది, వెళ్ళు అని నన్ను ఆయన ఫస్ట్ అక్టోబర్లో అడిగారు. కానీ నేను మొన్నే కదన్న వచ్చింది, మరి గొల్లప్రోలు విచారణ చాలా మంచి విచారణ, నువ్వేగా నన్ను పంపించావు, లేదు నీ తర్వాత మంచి గురువుని పంపిస్తాను, నువ్వు వెళ్ళాలి, ఈ అవకాశాలు రావు ఆయన చెప్పి అడగటం వల్ల నేను పెద్ద గురువులుగా ఒక బాధ్యత మేము మాట తీసుకుంటాం, వాళ్ళు చెప్పిన విధానానికి మేము కట్టుబడాలి మరి అన్నందుకు ఈస్టర్ తర్వాత మళ్ళొకసారి నన్ను అడిగినప్పుడు నేను కాదనలేకపోయాను. సరే, నా ద్వారా సొసైటీకి, మా సభకి, ఇంకా ప్రజలకి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో నేను ఇతర దేశాలకు వెళ్ళడానికి ఒప్పుకున్నాను. ఇది జరిగినటువంటిది. తద్వారా ఎవరు బాధపడొద్దు, చింతించొద్దు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. సో మరొకసారి చెప్తూ ఉన్నాను, నా ద్వారా మీకేమన్నా మీ కుటుంబాలు, మీ పిల్లలకి ఎవరికన్నా సహాయం కావాలంటే మీ గురువు, మీ విచారణ గురువుని అడగండి. నాకు తోచిన విధంగా నేను సహాయం చేస్తానని అందరికీ మాట ఇస్తూ, వచ్చే నెల 2వ తారీఖున నేను అమెరికా దేశానికి వెళ్తూ ఉన్నాను. మరి నా అదృష్టమో దురదృష్టమో తెలియదు, 2 నెలల్లోనే నాకు వీసా వచ్చేసింది. కొంతమందికి సంవత్సరాలు, నెలలు, 9 నెలలు, 6 నెలలు పడతాయి. మరి నాకు మటుకి 2.5 నెలలో వీసా వచ్చింది. మరి అది నా అదృష్టమో మీ అదృష్టమో నాకు తెలియదు. ఇది జరిగిన విషయం. సో 2వ తారీఖున నేను వెళ్తున్నాను. మంచి సంఘం ఇచ్చారు నాకు. మీలాగానే 200 కుటుంబాలు ఉన్నాయి. రిజరెక్షన్ ప్యారిష్, కెంటన్, డెట్రాయిట్. నేను గురువుగానే, విచారణ గురువుగానే ఉంటాను. వెళ్ళిన తర్వాత అందరూ విచారణ సహాయ గురువులుగా ఉంటారు. మరి నా అదృష్టం మీ అదృష్టం, నేను వెళ్ళటమే విచారణ గురువుగా వేశారు. సో 2.5 సంవత్సరాలు పనిచేస్తాను. తర్వాత దేవుడు అదృష్టం ఇస్తే మళ్ళీ 2.5 సంవత్సరాలు. నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీరందరూ నాకెప్పుడూ నా బంధువులే, నా కుటుంబమే. సో మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆప్యాయత అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Praise the Lord. Praise the Lord. ఎక్కువ సమయం తీసుకోను. ప్రియ దేవుని బిడ్డలారా, నేను మొట్టమొదటిగా గొల్లప్రోలు అనేటువంటి యొక్క పేర్లు విన్నది 2000 సంవత్సరంలో, 2000, 2001 ఆ సంవత్సరంలో విన్నాను. ఎందుకంటే ఆ సమయంలో రాయపరెడ్డి ఫాదర్ గారు అమరావతి విచారణలో సేవలు అందించి ఇటు వచ్చి ఉన్నారు. ఆ విధంగా అమరావతి బోర్డింగ్లో చదువుకుంటూ ఉన్నాను కాబట్టి ఈ పలోటైన్ ఫాదర్స్ ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉన్నారో ఆ ఊర్ల పేర్లు వింటూ ఉంటాం. ఆ ఫాదర్ గారు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ బ్రదర్ గారు ఎక్కడి నుంచి వచ్చారు అని ఆ విధంగా వింటూ ఉండేవాళ్ళం. అప్పుడు నేను గొల్లప్రోలు గురించి విన్నాను. కానీ అప్పుడు ఒక స్టూడెంట్గా, 9వ తరగతి చదివే స్టూడెంట్గా అంత అవగాహన లేదు. నేను మొట్టమొదటిసారిగా భాను ఫాదర్ కూడా నాకు పరిచయం అయింది కూడా నేను 9వ తరగతి చదువుకునేటప్పుడే.
ఎందుకు చెప్తున్నానంటే, ఫాదర్ బాలాజీ గారు విచారణ గురువులుగా పనిచేస్తున్నప్పుడు ఫాదర్ గారి దగ్గరికి అనేక మంది బ్రదర్లు వచ్చేవారు, మినిస్ట్రీకి వచ్చేవారు. సరదాగా అక్కడ సమయాన్ని గడపడానికి కూడా థియాలజీ, ఫిలాసఫీ చదివే బ్రదర్లు అమరావతి వస్తూ ఉండేవారు. ఆ విధంగా ఫాదర్ భాను కూడా ఒక బ్రదర్గా ఉన్నప్పుడే అక్కడ రావటం, అక్కడ మేము స్టూడెంట్స్గా ఉండటం, అక్కడ మాకు పరిచయం అవటం జరిగినది. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు చాలా ఇష్టం భాను ఫాదర్, ఎందుకంటే పాటలు పిచ్చి నాకు కూడా. మా దగ్గరకు వచ్చినప్పుడు మేము బోర్డింగ్లో ఉన్నప్పుడు బ్రదర్గా వచ్చినప్పుడు వీళ్ళు పాటలు పాడేవారు, పాటలు నేర్పించేవారు. అప్పుడు మేము చాలా మంది స్టూడెంట్స్ ఉన్నాం కాబట్టి మమ్మల్ని గుర్తు పెట్టుకోకపోవచ్చు ఫాదర్ గారు, కానీ ఆయన ఒక్కడే కాబట్టి మాకు గుర్తున్నాడు అనమాట. కాబట్టి ఆ విధంగా అప్పుడు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత నేను మొన్న సాక్ష్యం కూడా చెప్పాను, నా జీవితం ఏ విధంగా మలుపు తిరిగిందో. మరలా నేను పలోటన్ సభలోకి రావాలి అని నిర్ణయించుకున్నప్పుడు మొట్టమొదటిగా నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఫాదర్ గారు అక్కడ కోశాధికారిగా పనిచేశారు అనమాట. అంటే ప్రొవిన్షియల్ బర్సర్ రీజియన్లోనే అది ఉన్నతమైనటువంటి పోస్ట్. ఎందుకంటే they deal with money, money matters అన్ని వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. అటువంటి పోస్ట్లో ఫాదర్ గారు పనిచేస్తూ ఉన్నారు. నేను ఈ సొసైటీలోకి జాయిన్ అయినప్పుడు నేను చాలా గర్వంగా చెప్పుకోగలను. ఒకనొక సమయంలో అన్న నా దగ్గర నా ఫోన్ పాడైపోయింది, మరి గుర్తుందో లేదో తెలియదు కానీ భానుకి నా ఫోన్ పాడైపోయింది. నేను కొత్తగా వచ్చాను సొసైటీలోకి, నా దగ్గర 20,000 మాత్రమే ఉన్నాయి. ఫోన్ చూస్తే 30,000. నేను ధైర్యంగా వెళ్ళి, అన్న 10,000 తక్కువైంది, నేను ఫోన్ కొనుక్కోవాలనుకుంటున్నాను అని వెళ్ళి అడిగినప్పుడు వెంటనే అడగకుండా నాకు 10,000 తీసుకొచ్చినా అని ఫోన్ కొనుక్కోవడానికి సహాయం చేశారు. నేను అది ఎప్పటికీ మర్చిపోను అనమాట. అంటే ఆయన యొక్క ఉదార స్వభావం. నేను కొత్తగా వచ్చాను, నాతో అంత పరిచయం కూడా లేదు, అయినప్పటికీ కూడా నేను వెళ్ళి అడిగిన వెంటనే 10,000 తీసి అట్లా నాకు ఒక బహుమతిగా ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా ఇది ఫైనాన్షియల్ సపోర్ట్. అలా మేమిద్దరం కలిసి కూడా అనేకమైన సందర్భాల్లో పాటలు పాడటం జరిగింది. గురు పట్టాభిషేకానికి, వేరే వేరే ఫంక్షన్లకి మేమిద్దరం కలిసి గాయక బృందాన్ని కూడా నడిపించాం. ఈ విధంగా నాకు అన్నతో ఉన్నటువంటి బంధం రోజు రోజుకి పెరిగిందని అనుటలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు మరి సంవత్సరం పొడుగునా మీ అందరికీ తన సేవలను అందించి ఈరోజు ఎంతో అన్న పాడుతుంటే అసలు లీనమైపోతాం అనమాట. పూజలో లీనమైపోతాం, అంత అద్భుతంగా పూజను పాడతారు. మా పాటలు పాడే వాళ్ళకి పిచ్చి ఏంటంటే ఎవరైనా పాటలు పాడితే వాళ్ళని వాళ్ళ ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం, అదొక ప్యాషన్. అలానే నేను కూడా అన్నలాగా పాడాలి, పూజను పాడాలని ఎన్నోసార్లు మనసులో అనుకుంటూ ఉంటాం. నాకు ఒక ఆదర్శవంతుడిగా ఉన్నాడు, నో డౌట్, అందులో డౌటే లేదు. మరి అటువంటి వ్యక్తికి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. అమెరికా దేశం వెళ్ళి సేవలు అందించడానికి నాకు ఒక అన్నగా గడిచిన 4 సంవత్సరాలు నేను ఈ సొసైటీలోకి వచ్చి 4 సంవత్సరాలు ఒక అన్నగా వ్యవహరించాడు, అలానే ప్రవర్తించాడు. నేను నాకు అందించినటువంటి ఆ సహాయాన్ని, అలానే అన్న ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోను. ఖచ్చితంగా నేను ఇది మీ సమక్షంలో, దేవుని సమక్షంలో చెబుతూ ఉన్నాను. కాబట్టి మరి ఈరోజు మనందరికీ సేవలు అందించి ఉత్తర దేశానికి వెళ్తున్నటువంటి అన్నకు మన తరపున ఖచ్చితంగా ఎప్పుడు కూడా మన యొక్క హృదయాల్లో ఉంటాడని నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూపించినారు ఆ ప్రేమను. ప్రేమ చూపిస్తే ఈ విధంగా ఉంటుందా అన్నట్లుగా గొల్లప్రోలు సంఘస్థులు చూపించారు. అలానే నేను గత 4 సంవత్సరాలుగా వింటూ ఉన్నాను. ఎవరి గురించి అంటే మన గొల్లప్రోలు యువతి యువకుల గురించి అందరు ఫాదర్లు గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వారు చేసే వారి యొక్క ప్రవర్తన విధానం, వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క గురువు కూడా గొల్లప్రోలు యూత్ గురించి మాట్లాడుతూనే ఉంటారు మా యొక్క సభలో. నేను ఇదివరకు విన్నాను, ఈరోజు నా కళ్ళారా చూశాను. అండ్ నిజంగా ఈ మైటీ మూవర్స్ అనేటువంటి యొక్క యూత్ గ్రూప్ అసోసియేషన్ నిజంగా దేవుని ఆశీర్వాదాలతో నింపబడి ఉన్నది అనుటలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎంతమంది యూత్ ఉండి, యువత యువకులు ఉండి కూడా ఐక్యంగా పనిచేయటం, ఒక మాట మీద నిలబడటం, అనుకున్నది సాధించడం, దేవుని కృప లేకుండా ఇవన్నీ జరగవు. నేను చాలా మంది నేను కూడా చూశాను, యువత యువకుల్ని ఏలూరులోనే చూశాను, వారి మధ్య ఉన్నటువంటి విభేదాలు, గొడవలు. కానీ ఇక్కడ నేను వచ్చి ఒక 15 రోజులు అవుతున్నది. 15 రోజులు నేను గమనిస్తూ ఉన్నాను, ఏ పని తలపెట్టినా కూడా ఫాదర్ గారు మేమున్నాం, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఈ విధంగా భరోసాను ఇస్తూ మరి వారికి తెలిసినటువంటి రీతిలో వారి యొక్క సహకారాన్ని అందిస్తున్నారు. ఈరోజు నిజంగా ఎంతో అద్భుతంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ మైటీ మూవర్స్. నేను నిజంగా మనస్ఫూర్తిగా వారిని అభినందించలేకుండా ఉండలేము. ఎందుకంటే వారు చేసిన త్యాగం గ్రూప్లో కూడా చూస్తూ ఉన్నాను. వారి యొక్క పాకెట్ మనీ నుంచి వేసుకొని ఎంతో అద్భుతంగా అద్భుతంగా ఒక ప్రణాళిక ప్రకారం వారు తయారు చేశారు. కాబట్టి youth Mighty Powers youth president Pavan, మీ యొక్క నాయకత్వంలో యువతి యువకులు ఎప్పుడు కూడా కలిసి ఉండాలని, కలిసి పనిచేయాలని, మీ అందరికీ ఆ దైవాతి దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఒక విచారణ గురువులుగా నేను మీకు హామీ ఇస్తున్నాను, నా సహకారం సహాయం ఎప్పుడు కూడా మీకు ఉంటుంది. మీరు ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా కూడా ఇక నుండి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ విచారణ గురువుగా చెబుతూ ఉన్నాను. ఇక నుండి నా సహకారం సహాయం ఖచ్చితంగా ఉంటుందని నేను దేవుని సమక్షంలో, ప్రజల సమక్షంలో నేను మాట ఇస్తున్నాను. మీరు చూపించే ఆదరణ నేను నిజంగా నా మనసు కరిగిపోయింది అన్నమాట. కాబట్టి thank you so much. మీరు ఫాదర్ గారి జీవితంలో ఇది ఒక గుర్తుంచుకునేటువంటి రోజుగా మీరు చేశారు. నేను ఇది మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఖచ్చితంగా ఫాదర్ గారు కూడా మన కోసం, మన యువతి యువకుల కోసం ప్రార్థన చేస్తారు. అదేవిధంగా మనకు అవసరాలున్నా కూడా తీరుస్తారని ఆశిస్తున్నాను. Praise the Lord. Thank you, thank you so much. చివరి ప్రార్థన కోసం మనం కూడా లేచి నిలబడదాం.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ అపరిమిత దయను మాపై చూపించి మా యందు నీ స్వస్థ కార్యమును పరిపూర్తి చేయుము. మాకు పరిపూర్ణత నొసగుము, మమ్ము సంరక్షింపుము. అప్పుడు అన్ని విషయములందును మేము నీకు ప్రీతి పాత్రులుగా జీవింపగలుగుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ సర్వదా మిమ్ము కాచి కాపాడుదురుగాక. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి. సర్వేశ్వరునికి వందనములు.